Friends good morning. ఇది మరొక రోజు. అంటే ఇప్పుడు ఏంటంటే నిన్న నైటు
తగ్గించుకుంటే మంచిది.
ఏమైంది రే బావా?
బావా.
బావా బావా మాకు బండి తుడిచేస్తుండు పొమ్మని. పొద్దున్న లేవంగానే
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
నిన్న బోనాలు ఇంటికి వచ్చిన వ్లాగ్ అయితే అప్పుడైతే నేను అరిగిపోతుందా నీ బండి?
వదలా నిన్ను వదలా.
నిన్న బీబీ ఫుల్ ముగ్గురం అవుట్. బాగా నేను కువర్గా కొట్టేసినాము. ఇక రాత్రి ఏమైందో మాకు కూడా సోయలేదు. పోతున్నాం. పోయి అయితే ఓ కల్లా అయిద్దాం. ఇక కల్లా అయినామంటే హాయిగా ఉంటుంది పానం. పొద్దు పొద్దున తాళాలు లేకపోతే ఎట్లుంటుంది?
ఈత ఒక నాతోనే నయము.
కువరగాని రాని ఏ నువ్వు మంచిగా తప్పకపోతున్నావు.
వాళ్ళు ఇద్దరికి వస్తుంది.
మీరు మీరు మెల్లగానే అంటున్నావు మొత్తం ఆపకు. కళ్ళలో వచ్చేస్తుంది.
కళ్ళు వేరే రాలేదు. సభా
తాగుతాడు. ఎక్కడికి వెళ్ళొస్తాను? కామెడీకి అయితే అస్సలు ఉంటుంది, వేసి నూపుతారు.
ఏందా?
అలానే
అదేది చెట్టు?
అబ్బా వాసన చూసినావా బాగా?
చెట్టు అది కళ్ళు ఇద్దరు మీ అన్న ముఖం ఫస్ట్, సెకండ్ నీ ముఖం.
ఫస్ట్ సెకండ్ ఉంటుంది, ఇక థర్డ్ లేదా?
ఇంకా ఫస్ట్ ఇంకా మీ అయ్య ముఖం. ఎవరు దొరకపోయినా తూప్రాన్
వచ్చింది. ఇప్పుడు ఆ రోజు రాత్రి రావు చచ్చిపోతుండే.
లేకుంటే ఊరు ఆగమని
జాకీర్ బాయ్ రాకపోతే అవుట్ అయిపోయేటాడు. ఆ మొత్తం కంకులు.
ఆగు.
కుమార్గా పాట పాడదాం.
కాదు అది
వీడియో రికార్డ్ చేస్తున్నారు.
మహారాజుల కాలనీ ఇది గీత ఉన్నదా?
అరే ఈతవనం, ఈడొక ఈతవనం ఉన్నది గాయస్. ఈ ఊర్లో ఎక్కడ పడితే అక్కడ ఈతవనం ఉన్నది గాయస్. ఇట్లా మాట్లాడితేనే చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి గాయస్. ఆ చెప్పు బాయా అంటే చాలు వీడియోలు వైరల్ అవుతున్నాయి. చేద్దాం బా.
రైట్.
రైట్ రైట్ రైట్, నిజంగా బాగా రైట్. ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాం గాయస్ మేము.
మేము త్రిబుల్ రైడింగ్ చేసినామని మీరైతే త్రిబుల్ రైడింగ్ చేయకరి. ఊళ్ళో తిరుగుతున్నాం, గల్లీలలో తిరుగుతున్నాం కాబట్టి లెఫ్ట్
లెఫ్ట్ ఇక్కడ ఒక బోర్డు ఉంటుంది, మళ్ళీ రైట్.
Again, right.
ఒకటి Maharashtra అరే నువ్వు బంద్ చేయరా, నేను రాలేదు.
And again left.
ఇప్పుడు వచ్చింది అడిగి వచ్చినాం కదా.
మరి ఏం చెప్తున్నా కుమార్? ఆ తవ్వ దొరికేసింది గాయస్ మాకు. అమ్మా మొత్తం పచ్చని పొలాలు. నేను భానుగాడు ఆడ వెయిట్ చేస్తాడు. భానుగాడు
లేదా
అంటే నువ్వు ఈయన ఉన్నావు అని అంటారు వాళ్ళు. భానుగాడు ఫస్ట్ టైం గూగుల్ మ్యాప్స్ పంపిస్తే కరెక్ట్ లొకేషన్కి వచ్చినాం మేము. అది అగో ఆడ చూడండి గాయస్,
ఇటు మా వస్తే ఇటు రామా
ఆ కళ్ళు మంచిగా పొంగి అందులోకించి బయటకు వచ్చింది మళ్ళీ.
నర్సింగ్
పొంగితే
అబ్బబ్బా ఆడ చూడండి గాయస్,
27.
అది ఎక్కువ అయిపోయింది అందులో, ఆ లొట్లు ఎక్కువ అయిపోయింది, కింద కళ్ళు ఆరిపోయింది మొత్తం.
పెద్ద
భానుగాడు పోతే సూర్యుని లెక్కనే ఉన్నావుగా. సూర్యుడు భానుగాడు సూర్యుడు ఒక్క దగ్గర పెడితే భానుగాడే అందంగా ఉన్నాడు, నల్లగా కొడుతున్నాడు.
మూతేది
ఏం చేద్దాం గాయస్?
అంటే
మరి దొడ్డికత్తే డైపర్ వేసుకోవాలా?
డైపర్ ఎత్తా.
కుమార్గా
ఇది కూడా తీస్తున్నావారా? దొడ్డికత్తే డైపర్ ఎత్తాను.
లేకపోతే గదమంతా పొక్క చేసి చార్జ్ పై పెడుతుంది, దాన్ని చూసి పడ్డ పడుతుంది చూడు.
తాగుతున్నాం గాయస్ ఇక.
మరి అవే బాగా
చేస్
ఈ డిచ్ కావాలంటే తుజాపూర్ది 30 రూపాయలు తక్కువ ఇస్తే అయిపోయి వీడు భూమికే లేవడి.
బావా ఎప్పుడు వచ్చితీవి నీవు?
నేను నచ్చుతుంది ఏంది
తుజాపూర్ది 30 రూపాయలు తాగుతావా? ఆగలేదు ఆగలేమా? నువ్వే నిద్రపోయినావు లంబడికి.
మస్తుంది కళ్ళు
చేయకు రద్దు నచ్చాను.
నేను నడుపుతుంది అన్నాడు బండి, నిద్రపోతుడు.
చెట్లలోనే ఏవో ఆడుదుడిగో డ్రమ్ము చి బ్యారీలు.
అరే అరే గుంపి రారా రారా అంటుండు. ఇంకప్పుడు మళ్ళీ నాకు చల్ల నిద్ర వస్తే అయిపోయా, నా పని అయిపోయినట్టు.
ఒకవేళ చిన్న గిలాసాలలో ఎందుకే చిన్న దాంట్లో.
అది కొత్తరు
అరే తాగుతురు.
వాళ్ళు తాగుతారు, అందుకే గిలాసులు అడిగారు గారు.
అయ్యో
ఆయన బాను, ఈయన కుమారు, నరేష్.
ఈయన బావ, ఈయన బావ. బానుగడైతే అందంగా వస్తుండగా, అందంగా లేనా అసలేం బాలేనంట ఆయన. కారం మంచిగానే ఉన్నది.
అన్నీ కోసం అయింది తెల్లబాబు మళ్ళీ కూరకి పోయిండు.
రాణి కదా, రాణి మంచిగా ఉంటుందిరా.
అని ఆయన అడిగిన కారు ఒకవేళ మంచిగా లేదనుకో ఇప్పిన ప్యాకెట్ తీసుకొచ్చి ఇస్తా అని చెప్పిన.
తలకాయ కూర అంటారు కదా.
ఒక గంట తరువాత బాణగన్ పైన నీళ్ళు పోస్తా అంటే మా వాళ్ళు వద్దంటారు.